రాష్ట్రంలో జగన్ రెడ్డి దౌర్జన్య పాలన అంతం కావాలని, తెలుగుదేశం పార్టీ సంక్షేమ పాలన కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని తెలుగుదేశం పార్టీ సంతనూతలపాడు కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. మండలంలోని చంద్రపాలెం, గంగవరం, బొడ్డువారిపాలెం, చిలకపాడు గ్రామాల్లో విజయ్ కుమార్ సుడిగాలి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బిఎన్ విజయ్ కుమార్ ప్రసంగిస్తూ వైసీపీ అధినేత జగన్ లాగే ఆ పార్టీ నాయకులు కూడా నియంతల్లా వ్యవహరించడంతో ప్రజలు వైసీపీ పట్ల తీవ్ర అసహనంతో ఉన్నారని చెప్పారు. ప్రజా వ్యతిరేక పాలన ఉంటే ప్రభుత్వాలు నిలబడవని, ప్రజలు చంద్రబాబు గెలుపు కోసం ఎదురు చూస్తున్నారని, ఆయన అందించే సంక్షేమ పాలన కోసం ఆశతో ఉన్నారని పేర్కొన్నారు. ప్రజల ఆశలన్నీ నెరవేరేది కొద్ది రోజుల్లోనే ఉందని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా తెన్నేటి కృష్ణప్రసాద్ను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే యామిని బాల, తన్నీరు శ్రీనివాసరావు, దుంపా కోటిరెడ్డి, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
తెలియజేసేది అక్కడిక్కడ లోన్లు ఇచ్చాము. నేను ఎవరిని ఎస్సీలని, నేను ఎవరిని నా వంతు సాయం ఎవరు నా దగ్గర వచ్చిన వాళ్ళందరికీ ఏదో ఒక నాకు చేతనైన సాయం చేసిన ప్రభుత్వం పార్టీలు అడగకుండా. నేను ఒకటి మీ అందరికీ ఆలోచించమనే విషయం ఏంటిదంటే, మూడు నాలుగు సార్లు మూడు సార్లు పోటీ చేశాను. ఒకసారి గెలిచాను, రెండు సార్లు ఇబ్బంది పడినా. నాలుగోసారి మీ అందరూ నాకు సాయం చేస్తారనే ఉద్దేశంతో నాలుగోసారి గట్టిగా నిలబడినాను. మీరు కూడా అదంతా ఆలోచించుకొని ఈసారి మీ విజయ్ కుమార్కి సహాయం చేయమని నేను కోరుతా ఉన్నా. అంటే ఏం చేయకుండా కోరటంలే, ఏదో మంచి చేశాను. నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ఎవరికి చెడ్డ పేరు తాకుండా, ఎస్సీలకి చెడ్డ పేరు నేను ఎక్కడ అవినీతి చేయలే. ఏదో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్కి రెండు రూపాయలు తీసుకోవటం, ఆయా పోస్టులకు రెండు రూపాయలు తీసుకోవటం, పని చేయడానికి రెండు రూపాయలు నేను ఏం తీసుకోలే. పదిహేను సంవత్సరాలు ఇక్కడ sc కాలనీ, sc రిజర్వ్ నిర్గంలో ఒక ఎస్సీగా నేను నీతి నిజాయితీగా చేశాను. పది రూపాయలు నేను సంపాదించుకునేది ఇక్కడ ఖర్చు పెట్టాను, కానీ నేను ఎక్కడ డబ్బులు తీసుకునే విషయం మీ అందరికీ తెలుసు. ఎస్సీలని నేను ప్రేమించాను, మన నా వంతు సాయం నేను చేశాను. నేను అంటే సుధాకర్, ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, వేరే పార్టీలో ఐదు సంవత్సరాలకు ఒక వ్యక్తి వస్తున్నాడు, కొత్త పెళ్లి కొడుకు. రెడ్డి వచ్చినా, చెన్నారెడ్డి వచ్చినా, ఎన్టీ రామారావు గారు వచ్చినా, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, చివరికి రాజశేఖర రెడ్డి గారు వచ్చినా కానీ మనకి లోన్లు వచ్చాయి. ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరికైనా లోన్లు వచ్చాయా? ఎందుకు రాలేదు మీరు ఆలోచించండి. ఇది పేదల ప్రభుత్వం, దళితులకి న్యాయం చేసే ప్రభుత్వం అంటే అసలు లోన్లు ఎందుకు రాలేదు అనేది నేను అడుగుతా ఉన్నా. నలభై ఏళ్ళ నుంచి అందరికీ వస్తున్నాయి, ఎవడు వచ్చినా. ఈ సందర్భంగా ఏంటిదంటే నేను చెప్పేది ఏంటిదంటే, ఏదో అందరు ఓట్లేస్తారు, చేసినా చేయకపోయినా అనే ఉద్దేశంతో ఈరోజు మనకి ఏమీ ప్రత్యేకంగా స్కీమ్ లేదు. sc సప్లాన్లో ఏదైనా ప్రత్యేకంగా ఏమైనా ఉందని నేను నేను అడుగుతా ఉన్నా. దాని తర్వాత ఇప్పుడు రెండు మూడు విషయాలు నేను తెలియజేస్తా ఉన్నా. ఎలక్షన్ ముందల మద్యం నిషేధిస్తానన్నారు, చాలామంది సంతోషించారు, మహిళలు కూడా సంతోషించారు. నేను కూడా పార్టీ వేరైనా కానీ సరే జరిగితే మంచిదేమో అని నేను అనుకున్నాను.
ఒంగోలుకి చాలా స్పీడ్గా వెళ్ళొచ్చు అని. అది కూడా ఏంటంటే రోడ్లు బాగానే నేను కాన్స్టిట్యున్సీ బాగా వేసిన వ్యక్తిని, నేను ఖచ్చితంగా ఇవన్నీ చేసి ఈ కాలనీ కోసం నేను ఖచ్చితంగా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. సైడ్ డ్రైన్స్, శ్మశానము, మంగమూరికి రోడ్డు, తారు రోడ్డు, ఈ మూడు ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి సైకిల్ గుర్తు ఓటేసి మీ విజయ్ కుమార్ని గెలిపేయమని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై janasena. నమస్కారం.